నంద్యాల శివారులో ఉన్న వెంచర్లో ఆగి ఉన్న కారులోనే యువతి యువకుడిపై ముఖం తెలియకుండా గుడ్డలు కట్టుకున్న వ్యక్తులు దాడి. ప్రేమ జంట వద్ద డబ్బు బంగారం లాక్కుని పరారి. కారు అద్దాలపై రాళ్లు విసిరి ధ్వంసం చేసిన దుండగులు యువకుడిని విచక్షణ రహితంగా కొట్టి డబ్బు, పక్కనే ఉన్న యువతి మెడలోని గొలుసు లాక్కుని ఉడాయించిన దుండగులు. ప్రాణాలతో బయటపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న యువకుడు. సంఘటనా స్థలానికి DSP Javali Alphonsa clues team వివరాలకు వెళ్తే నంద్యాల రైతునగర్ సమీపంలోని జాతీయ రహదారికి పక్కన ఉన్న వెంచర్లో కారులో ఉన్న ప్రభాస్ అనే యువకుడిపై విచక్షణ రహితంగా దాడి చేసి డబ్బులు లాక్కొని కారును ధ్వంసం చేసిన దుండగులు. ప్రాణాలతో బయటపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న యువకుడు ప్రభాస్. దారి దోపిడీ దొంగలు లేక ఇతర కారణాలు ఉన్నాయా అన్న కోణంలో సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్న నంద్యాల ఏఎస్పీ జావలి, సిసిఎస్ నంద్యాల తాలూకా పోలీసులు.
బయటకు వస్తారులే, రాకుండా ఎక్కడికి పోతారు?
దొరుకుతారు ఎప్పుడోసారి.
ఇది తప్పండు.